మా అన్న అంకాపురం దేవేందర్ అంటేనే ఒక సంచలనానికి మారుపేరు. అంకాపూర్ గ్రామంలోనే తన యొక్క సేవ, తన యొక్క సహాయం, తన యొక్క ప్రేమ, తన యొక్క మానవత్వం విలువలతో కలిగినటువంటి జనానికి, సమాజానికి ఇచ్చినటువంటి ఈ సందర్భంలో ఈఆర్ ఫౌండేషన్ అన్నని వదినను ఇద్దరిని కూడా ఘనంగా సన్మానించినాము. డబ్బు డబ్బు అహంకారము, పలుకుబడి, ఆధిపత్య పోరు, అహంకారం, అధికారం ఇవన్నిటిని కూడా త్యజించి ఈరోజు బలమైనటువంటి తీర్పు, ప్రజల యొక్క ఆలోచన విధానం ప్రపంచానికి చాటి చెప్పినటువంటి, తెలంగాణలోనే హైయెస్ట్ పేరు పొందినటువంటి అగ్రికల్చర్తో పాటు పట్టణీకరణ కానీ, అలాగే టెక్నాలజీ కానీ, అలాగే విదేశీ విద్య కానీ, డబ్బులు సంపాదించడంలో కానీ, కమర్షియల్ క్రాప్స్ లో కానీ, ప్రేమలో కానీ, అభిమానంలో కానీ ఉన్నటువంటి ముందున్నటువంటి అంకాపూర్ గ్రామంలో మా దేవేంద్ర అన్న ఈరోజు అందరికీ ఒక మంచి సంకేతాలను ఇస్తూ ప్రజల మధ్య ఉన్నటువంటి ప్రేమ, అనుబంధాలు, అవసరానికి దగ్గరగా ఉంటూ ప్రజలకు చేదు చేదోడు వాదోడుగా ఉంటూ తలలో నాలుకల అందరి ప్రేమను పొందినటువంటి దేవేంద్ర అన్నకు మేమందరం కూడా గట్టిగా ఘనంగా ఆయనకు అభినందన తెలియజేస్తూ, బడుగు బలహీన వర్గాలతో పాటు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మానవత్వం కలిగిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఎంతో ప్రేమగా ఆదరించినటువంటి తీరు నిలువెత్తు ఆయన యొక్క ఆజానుబాహ శరీరానికి ఆయన యొక్క ప్రేమ కూడా నిలువెత్తుగానే ఉంటది. ఆర్మూర్లో ఉన్నటువంటి మా అందరి కూడా ఆయన యొక్క స్ఫూర్తిగా రాబోయే ఎన్నికల్లో అహంకారానికి, దుర్ అధికార దుర్వినియోగానికి, అవినీతికి చెంపపెట్టు లాంటి ఆయనటువంటి ఘనమైన విజయం మేమందరం కూడా స్ఫూర్తిగా తీసుకుని నియోజకవర్గంలో కూడా ఒక మంచి సంకేతాలను ఇస్తామని చెప్పి అన్నకు అభినందనలు తెలియజేస్తూ, అలాగే వారి సతీమణి మా వదినమ్మ గారు కూడా ఎంతో మందికి ఇంటికి వచ్చిన ప్రతి వ్యక్తికి కూడా ఆదరిస్తూ ప్రేమగా పలకరిస్తూ ఆయనకు వెన్నట్టు ఉన్నటువంటి తనకు కూడా, అలాగే మా ఇక్కడ ఉన్నటువంటి తన వెన్నంటి ఉన్నటువంటి సహోదరులు, సహచరులు, ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి, ఓట్లు వేయని మిగతా వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. మంచి విధానం, మంచి వ్యక్తిత్వం, మంచి ప్రేమ కలిగినటువంటి వ్యక్తిత్వాన్ని గెలిపించినందుకు మీ అందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.